హాయ్ అండి, నమస్తే, welcome back to Arks kitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ వెల్లుల్లి ఆవకాయ. సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా ఈ వెల్లుల్లి ఆవకాయని ఇలా పక్కా కొలతలతో చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. రోజుకి ఒక్క పీస్ తింటే చాలండి, కొవ్వుని బాగా కరిగిచ్చేస్తుంది. ప్లస్ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. ఒక్కసారి చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇలా పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వేడి వేడి నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. ఈ లోపల వెల్లుల్లి ఆవకాయకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అరేంజ్ చేసుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు కరెక్ట్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయి, అంటే ఒక ఫుల్ కప్ తీసుకున్నాను. తర్వాత వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు అండ్ టూ స్పూన్స్ కారం అండ్ టూ స్పూన్స్ ఉప్పు. కారం ఎంతైతే తీసుకుంటామో అంత ఉప్పు తీసుకోవాలి. చింతపండు ఎంతైతే తీసుకుంటామో గార్లిక్ పీసెస్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిన తరువాత మెంతులు, ఆవాలు ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాం కదా, వాటిని జస్ట్ లైట్గా ఫ్రై చేసేసుకుందాం. మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా స్మెల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు సరిపోతుంది. ఇలా వితౌట్ ఆయిల్తో ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ వెల్లుల్లి బాడీలో కొవ్వునంతా బాగా కరిగించేస్తుంది కదండి. సో రోజుకి ఒక్క పీస్ తిన్నా సరిపోతుంది. మామిడికాయకి దీటుగా ఉండేలాగా చేసేటటువంటి పచ్చడి ఈ వెల్లుల్లి పచ్చడి. సో ఇప్పుడు నూనె అనేది వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. ఈ వేరుశనగ నూనె వన్ కప్ తీసుకున్నాను నేను ఫుల్గా. ఈ గార్లిక్ పీసెస్ వన్ కప్కి వన్ కప్ ఆయిల్ సరిపోతుంది, వన్ కప్ చింతపండు సరిపోతుంది. సో గార్లిక్ పీసెస్ని లైట్గా ఫ్రై చేసుకోవడానికి ఆయిల్లో వేసేసాను. ఈ లోపల చింతపండులో ఉన్న గుజ్జును ఒక్కటే తీసుకొని పిప్పిని సపరేట్ చేసేస్తున్నాను. సో ఆయిల్లో ఫ్రై అవుతున్న గార్లిక్ పీసెస్ చూడండి, ఇవి కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఎడ్జెస్ అనేది కలర్ చేంజ్ అయితే చాలు. అంటే ఆయిల్లో వేసిన తరువాత ఒక త్రీ మినిట్స్ సరిపోతుంది. ఎక్కువ ఫ్రై అయిపోయాయంటే పీస్ అనేది బాగా మెత్తగా అయిపోతుంది. సో లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. అదే ఆయిల్లో ఈ వన్ కప్ చింతపండును కూడా వేసేసుకొని వాటర్ అంతా పోయి చింతపండు బాగా ఉడికి దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకుందాం. చింతపండుకి సపరేట్ అయిపోవాలి, ఆయిల్ అండ్ చింతపండు గుజ్జు అనేది సపరేట్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ చింతపండును ఉడికించుకోవాలి. ఈ చింతపండు బాగా ఉడికించుకుంటే పచ్చడి అనేది బాగా నిలువ ఉంటుంది. లేదు వాటర్ అనేది ఈ చింతపండు నుండి పోకపోతే పచ్చడి నిలువ ఉండదు. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకుందాం.
చూడండి, ఇప్పుడు ప్యాన్లో వేసుకున్న చింతపండు అనేది బాగా దగ్గరకు పడిపోయింది, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసుకొని ఎక్కువసేపు కాదు, ఒక్క వన్ మినిట్ అనేది బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక వన్ మినిట్ సరిపోతుంది. వెల్లుల్లి రెమ్మలు అండ్ చింతపండు. ఈ చింతపండులో వెల్లుల్లి రెమ్మలు వేయడం వల్ల చింతపండు అనేది వెల్లుల్లికి బాగా పడుతుంది అనే ఉద్దేశంతో ఒక్క వన్ మినిట్ హీట్ మీద ఉంచుతున్నాను. సో ఇంకా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా పక్కకు పెట్టుకున్న తరువాత ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ యాడ్ చేసేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ స్టవ్ ఆఫ్ చేసిన తరువాతే ఇంగువ వేయాలి, లేదు అంటే చేదు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు బాగా చల్లారనిచ్చేద్దాము. ఆయిల్ అనేది ఎక్కువగా ఉందని కంగారు పడవసరం లేదు. ఆరిపోయిన తరువాత ఈ ఆయిల్ అంతా బాగా పీల్చేస్తుంది. చూడండి, నేను బాగా ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చింతపండు గుజ్జు బాగా ఆరిపోయిన తర్వాత చూడండి ఎంత దగ్గరకు అయిపోయిందో. ఇప్పుడు వన్ స్పూన్ పసుపు అండ్ ముందుగా పెట్టుకున్న ఉప్పు కారము అన్నిటినీ ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. మెంతులు ఆవపిండి వేసేసుకొని ఉప్పు కారం కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఎలాంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేస్తే చక్కగా వెల్లుల్లి ఆవకాయ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఎలాంటి టేస్ట్ కూడా చూడాల్సిన అవసరమే లేదండి. పక్కా కొలతలతో ఈ విధంగా చేయండి. మీరు ఇంకొకసారి ఆలోచించకుండా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్ట్ బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి మొత్తం మిక్స్ చేసిన తర్వాత చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఆ ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. వెల్లుల్లి వన్ కప్పుకి వన్ కప్ నూనె, వన్ కప్ చింతపండు, కరెక్ట్ మెజర్మెంట్ అండి ఇది. చాలా నీట్గా ప్రజెంట్ అయింది చూడండి. కలర్ కానీ ఆ రంగు వాసన కానీ చాలా బాగుంది. ఇది ఆవకాయ ఎలా అయితే నిల్వ ఉంటుందో అన్ని రోజులు ఇది కూడా నిల్వ ఉంటుంది. సో గాజు సీసాలో పెట్టుకొని నేను స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇది నెక్స్ట్ డే నుండి తినేయొచ్చండి, ఎందుకంటే ఆల్రెడీ వెల్లుల్లి అనేది ఫ్రై అయింది కదా. సో అందుకని నెక్స్ట్ డే నుండి మనం వేడి వేడి అన్నంలో ఒక పీస్ వేసుకొని అలా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గాజు సీసాలో పెట్టేసుకొని నేను స్టోర్ చేసేసుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన డిస్క్రిప్షన్ బాక్స్లో చెక్ చేయండి. మంచి మంచి వీడియోస్ నెక్స్ట్ నుండి అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you everyone, thank you for supporting.